లోనే ఆల్ టైమ్ హైయెస్ట్ కలెక్షన్స్ ని సొంతం చేసుకుంటూ వరమ్మాస్ లాభాలను సైతం అందుకుంటూ ఉండగా సినిమా ఆల్రెడీ రీసెంట్ గా యాభై కోట్ల ప్రాఫిట్ ని దాటేసి ఇప్పుడు మూడవ వీకెండ్ లో ఎక్సలెంట్ కలెక్షన్స్ తో దుమ్ము లేపుతున్న ఈ సినిమా అరవై కోట్ల ప్రాఫిట్ మార్క్ ని దాటేసి మొదటి పద్దెనిమిది రోజుల్లో అరవై మూడు కోట్లకు పైగా ప్రాఫిట్ ని రాబట్టింది. టాలీవుడ్ హిస్టరీలోనే one of the highest profit ని సొంతం చేసుకున్న సినిమాగా దూసుకుపోతోంది. ఇక దేవరా సినిమా ఓవరాల్ గా అన్ని చోట్ల బిజినెస్ మీద మంచి లాభాలను సొంతం చేసుకుంటోంది. ntr అన్న దేవరా సినిమా బాక్సాఫీస్ దగ్గర మొదటి పద్దెనిమిది రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని పంతొమ్మిదవ రోజులోకి అడుగుపెట్టింది. సినిమా పంతొమ్మిదవ రోజు వర్కింగ్ డేలో ఉన్నంతలో మంచి కలెక్షన్స్ వసూలు చేసింది. ఇక సినిమా మొదటి పంతొమ్మిది రోజుల్లో వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్స్ పరిశీలిస్తే దేవరా సినిమా మొదటి రోజు నూట డెబ్బై మూడు కోట్లు వసూలు చేయగా రెండవ రోజు డెబ్బై రెండు కోట్లు, మూడవ రోజు అరవై ఒక్క కోట్లు వసూలు చేసిన ఈ సినిమా మొదటి మూడు రోజుల్లో మూడు వందల ఆరు కోట్లు వసూలు చేసింది. దేవరా సినిమా మొదటి ఏడు రోజుల్లో నాలుగు వందల ఐదు కోట్లు వసూలు చేయగా సినిమా ఆరవ రోజు నుండే బాక్సాఫీస్ దగ్గర లాభాల వర్షం కురిపిస్తోంది. దేవరా సినిమా మొదటి పది రోజుల్లో నాలుగు వందల అరవై ఆరు కోట్లు వసూలు చేయగా మొదటి పదహారు రోజుల్లో ఐదు వందల తొమ్మిది కోట్లు వసూలు చేసింది. మొదటి పంతొమ్మిది రోజుల్లో దేవరా సినిమా బాక్సాఫీస్ దగ్గర ఐదు వందల ఇరవై మూడు కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. దేవరా సినిమా దీపావళి వరకు మంచి కలెక్షన్స్తో బాక్సాఫీస్ వద్ద దుమ్ము లేపటం ఖాయంగా కనిపిస్తోంది. తాజాగా Devara cinema Salaar record break చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో సలార్ సినిమా సాధించిన ఫైనల్ కలెక్షన్స్ ని ఇప్పుడు దేవరా సినిమా దాటేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో one of the highest collections అందుకున్న సినిమాలలో ఒకటిగా నిలిచింది. బాక్సాఫీస్ దగ్గర సలార్ సినిమా టోటల్ రన్ లో నూట యాభై ఒక్క కోట్ల షేర్ మార్క్ ని అందుకోగా దేవరా సినిమా మూడో వీకెండ్ పూర్తయ్యే టైంకి ఆ మార్క్ని దాటేసింది. ఇప్పుడు లాంగ్ రన్ లో దేవరా సినిమా నూట అరవై కోట్ల మార్క్ వైపు పరుగులు పెడుతూ దూసుకుపోతోంది. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్ టైమ్ హైయెస్ట్ షేర్ని అందుకున్న టాప్ మూవీస్లో త్రిబుల్ ఆర్ సినిమా టాప్ ప్లేస్లో నిలవగా బాహుబలి టూ సినిమా రెండవ ప్లేస్లో, కల్కి సినిమా మూడవ ప్లేస్లో నిలిచాయి. ఇప్పుడు దేవరా సినిమా నాలుగవ స్థానంలో నిలిచి ఊచకోత కోస్తోంది. దేవరా సినిమా లాంగ్ రన్లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. ntr అన్న ప్రస్తుతం వార్ టూ అలాగే ప్రశాంత్ నీల్తో ఒక సినిమా చేస్తున్నారు. అయితే ఈ రెండు సినిమాల తరువాత devara Part two షూటింగ్ ఉండబోతోందట. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నుండి Devara part two shooting plan చేస్తున్నారు. ఇక ప్రస్తుతం దేవరా సినిమా నుండి ఒక వార్త వైరల్గా మారింది. దేవరా సినిమాకు పార్ట్ వన్, పార్ట్ టూ లాగే పార్ట్ త్రీ కూడా ఉంటుందని ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారగా ఈ వార్తపై కొరటాల శివ క్లారిటీ ఇచ్చేశారు. దేవరా లాంటి చిత్రాన్ని నిజానికి ఒకే సినిమాగా తీయాలి, కానీ ఈ సినిమాలోని పాత్రలు ఎస్టాబ్లిష్ చేసి వాటి ప్రాధాన్యతను తెలిపేందుకు ఈ సినిమాను రెండు భాగాలుగా చేయాల్సి వస్తుంది. ఇక దేవరా పార్ట్ టూలోనే సినిమా అసలు కథను ఎట్టి పరిస్థితుల్లో ముగించేస్తానని చెప్పారు. మళ్ళీ ఈ సినిమాను పొడిగిస్తే ఆడియన్స్లో ఆసక్తి తగ్గిపోతుందని కొరటాల శివ చెప్పుకొచ్చారు. అంటే ఫైనల్గా దేవరా పార్ట్ త్రీ లేదు. అల్లు అర్జున్ అన్న హీరోగా చేస్తున్న పుష్ప టూ సినిమాపై రోజురోజుకి అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో ప్రమోషన్స్ పై సినిమా టీం ఫోకస్ పెట్టింది. ఈ వారంలో పుష్ప టూ సినిమా నుండి మూడవ సాంగ్ అప్డేట్ రానుంది. దీపావళి కంటే ముందే Pushpa two third song release చేయబోతున్నారు. ఈ సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో రికార్డులు క్రియేట్ చేయటం ఖాయమని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. దానికి తగ్గట్టే ఇప్పటి వరకు రిలీజ్ అయిన టీజర్ సాంగ్స్ ఈ సినిమాపై అంచనాలను భారీగా పెంచేశాయి. అయితే తాజాగా Devi Sri Pushpa two cinema first review ఇచ్చేశాడు. ఆయన తాజాగా ఓ ప్రెస్ మీట్లో మాట్లాడాడు. పుష్ప టూ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని ఆయన తెలిపాడు. పుష్ప టూలో ఫస్ట్ హాఫ్ చూసిన తనకు మైండ్ బ్లాక్ అయిందని, ఈ చిత్రానికి సుకుమార్ స్క్రిప్ట్ రాసిన విధానం, ఆయన దాన్ని తెరకెక్కించిన తీరు నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించిందని అల్లు అర్జున్ అయితే తన నట విశ్వరూపం చూపించాడంటూ చెప్పుకొచ్చాడు. ఇలా పుష్ప టూ ఫస్ట్ హాఫ్కే దేవిశ్రీ నెక్స్ట్ లెవెల్లో సినిమా ఉందంటూ రివ్యూ ఇవ్వడంతో ఈ సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. ఈ సినిమా ప్రమోషన్స్ ఇంకా మొదలవ్వకముందే ఇలా సినిమాపై హైప్ తీసుకొస్తుండడంతో అభిమానుల్లో పుష్ప టూ సినిమాపై భారీగా అంచనాలు పెరిగాయి. పుష్ప టూ సినిమాపై ఇప్పటి వరకు ఉన్న అంచనాలు చూస్తుంటే సినిమా రిలీజ్ తరువాత వెయ్యి కోట్ల గ్రాస్ మార్క్ దాటేయటం ఖాయంగా ఉండగా, ఈ సినిమాకు ఉన్న హైప్కి సినిమా అదే రేంజ్లో టాక్ని సొంతం చేసుకుంటే పాన్ ఇండియా రేంజ్లో రికార్డులు బద్దలవ్వటం ఖాయం. ఒక పక్క ప్రభాస్ అన్న the Raja Saab షూటింగ్లో బిజీగా ఉండగా, మరో పక్క హను రాఘవపూడి డైరెక్షన్లో ఫౌజీ సినిమాకు అనౌన్స్మెంట్ చేశారు. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ కూడా మొదలు కాబోతోంది. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ సినిమా గురించి ఒక వార్త వైరల్గా మారింది. ఈ సినిమా పీరియాడిక్ వార్ నేపథ్యంలో ఉండబోతోంది. హను రాఘవపూడి ఈ సినిమాను భారీగా ప్లాన్ చేస్తున్నారు. ఫౌజీ సినిమా బడ్జెట్ సుమారుగా నాలుగు వందల కోట్ల రేంజ్లో ఉండబోతోందని తెలుస్తోంది. ఫౌజీ సినిమాలో హీరో రోల్తో పాటు విలన్ రోల్ కూడా చాలా పవర్ఫుల్గా ఉండబోతోందట. ఈ సినిమాలో విలన్గా ఎవరిని తీసుకోవాలనే ఆలోచనలో సినిమా టీం ఉండగా, ప్రభాస్ అన్నకి తగ్గట్టుగా విలన్ రోల్ కూడా చాలా పవర్ఫుల్గా భయంకరంగా ఉండాలి కాబట్టి ఫౌజీ సినిమాలో విలన్గా ఒక స్టార్ హీరోని తీసుకోవాలని చూస్తున్నారు. గతంలో ప్రభాస్ అన్న హీరోగా నటించిన వర్షం సినిమాలో విలన్గా నటించి మెప్పించిన గోపీచంద్ ప్రస్తుతం విశ్వం సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ చిత్ర ప్రమోషన్స్లో భాగంగా ప్రభాస్ సినిమాలో విలన్ రోల్లో నటించాల్సి వస్తే తప్పకుండా చేస్తానని ఆయన చెప్పుకొచ్చారు. దీంతో ఇప్పుడు ఫౌజీ సినిమాలో విలన్ పాత్ర కోసం దర్శకుడు హను రాఘవపూడి హీరో గోపీచంద్ను సంప్రదించినట్టు తెలుస్తోంది. అయితే హీరో గోపీచంద్ ఇంకా తన నిర్ణయం తెలియజేయలేదట. దీంతో ప్రభాస్ను ఢీకొనే పాత్రలో గోపీచంద్ నటిస్తాడా లేదా అనేది ఆసక్తికరంగా మారగా, ఫౌజీ సినిమాలో గోపీచంద్ విలన్గా చేస్తే బాక్సాఫీస్ రికార్డులు తగలబడిపోవటం ఖాయం. ఈ కాంబో కనుక కన్ఫర్మ్ అయితే బాక్సాఫీస్ దగ్గర రెండు వేల కోట్ల గ్రాస్ మార్క్ దాటినా షాక్ అవ్వాల్సిన పని లేదు. గోపీచంద్ అన్న ప్రభాస్ అన్న కాంబోలో హీరో విలన్ గా ఫౌజీ సినిమా వస్తే ఎలా ఉంటుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. ప్రభాస్ అన్న హీరోగా చేస్తున్న రాజాసాబ్ సినిమాపై అంచనాలు భారీగా ఉండగా ప్రభాస్ ఫ్యాన్స్ తో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఈ సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం రాజాసాబ్ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమాను వచ్చే ఏడాది ఏప్రిల్ పదిన రిలీజ్ చేయబోతున్నారు. అనుకున్న టైంకి రాజాసాబ్ సినిమాను రిలీజ్ చేయాలని పక్కా ప్లాన్తో ఈ సినిమా టీం ఉంది. ఇక అక్టోబర్ ఇరవై మూడున ప్రభాస్ అన్న బర్త్డే కానుకగా రాజాసాబ్ సినిమా నుండి వరుస అప్డేట్లు వస్తాయట. రాజాసాబ్ సినిమా నుండి ప్రభాస్ అన్న బర్త్డే రోజు భారీగా ప్లాన్ చేస్తున్నారు. అదే రోజు రాజాసాబ్ టీజర్ కూడా రిలీజ్ చేయబోతున్నారట. ప్రభాస్ అన్న హీరోగా చేస్తున్న రాజాసాబ్ సినిమా కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్న హీరోగా హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ తిరిగి స్టార్ట్ అయిన సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిదిన ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ కానుంది. అయితే ఈ రోజు నుండి ఈ సినిమా కొత్త షెడ్యూల్ ప్రారంభమవుతుంది. ఈ సినిమాలోని కీలక తారాగణం ఈ షెడ్యూల్లో పాల్గొనబోతున్నారు. ఇక ఈ సినిమా నుండి మొదటి సాంగ్ విడుదల చేయడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. దీపావళి కానుకగా Harihara Veeramallu first song release చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇందుకు సంబంధించి త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఈ పాటను తెలుగు వర్షన్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు స్వయంగా పాడారట. హరిహర వీరమల్లు సినిమా కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. ntr అన్న హీరోగా చేసిన devara Part two కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.